Hattrick Modi 0.3 presentation కోసం ఎగ్జిట్ పోల్స్ చాలా భారీ ఎత్తున ప్రయత్నించాయి. కార్పొరేట్ మీడియా ఇదంతా ఒక క్రమ పద్ధతిలో చేసిందనేది ఇండియా ఫోరం, ఇండియా వేదిక చేస్తున్నటువంటి తీవ్రమైన ఆరోపణ. వాళ్ళందరూ నిన్న సమావేశమైనప్పుడు చాలా తీవ్రంగా ప్రశ్నించారు, దీన్ని మేము నమ్మడం లేదని. మల్లికార్జున్ ఖర్గే అయితే మాకు 290 స్థానాలు వస్తాయన్నారు. సరే, రావచ్చు రాకపోవచ్చు అనుకోండి, కానీ మొత్తం మీద ఒక రైటర్ ఈరోజు రాస్తూ అనస్థిక్ స్ప్రే లాగా ఏదన్నా పంటి నొప్పి వస్తే అనస్థీషియా అక్కడ స్ప్రే చేసినట్టే, చేసిన తర్వాత పన్ను పీకేయాలి కదా, కాబట్టి June 4th hard push వస్తుంది అని ఆయన అంటున్నాడు. స్టాటిస్టికల్ మిస్అడ్వెంచర్ అని కూడా అంటున్నారు. ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి క్వశ్చనబుల్ ట్రాక్ రికార్డ్ ఉంది, దీని మీద మరీ టూ మచ్గా సంబరం అనవసరం అని. దానికి తగినట్టే కాంగ్రెస్ పార్టీ ఎగ్జిట్ పోల్ మీద చర్చలకు రాకూడదని కూడా వాళ్ళు నిర్ణయించారు. ఆంధ్రప్రదేశ్లో సిపిఎం కూడా ఈ విషయాల మీద చర్చ అనవసరం, ఇవన్నీ సట్టా బజార్ కోసము స్పెక్యులేటివ్ ట్రేడ్ కోసం చేస్తున్నవి, ఎవరొచ్చినా ప్రజల కోసం పనిచేయాలి ఈ పద్ధతిలో వాళ్ళు అన్నారు. ఇంకోటి కాంగ్రెస్ ఇంకో ఆరోపణ చేసింది, రేపు రిగ్గింగ్, తాము చేసిన రిగ్గింగ్ను కప్పిపుచ్చుకోవడం కోసం బీజేపీ కావాలని ఇలా చేస్తుంది అని కూడా కాంగ్రెస్ వాళ్ళు దీని మీద ఆరోపణ చేశారు. మొత్తం మీద చాలా ప్రతిపక్షాలు ఇదంతా కావాలని సృష్టిస్తున్న హైప్ అనే మాట వాళ్ళు చెప్తున్నారు. ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, గతంలో కూడా అసెంబ్లీలకు సంబంధించి ముఖ్యంగా ఎన్నికల్లో ఈ ఎగ్జిట్ పోల్స్ తలకిందులైనవి చాలా ఉన్నాయి. ఇప్పటికే అందరూ చాలాసార్లు చెప్పుకున్నారు కదా. 2004లో అయితే వాజ్పేయి ఇండియా షైనింగ్ అని అన్నప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తున్నాడని అన్నారు. 20 ఏళ్ల కిందటి సంగతి అనుకోండి, మోదీ రాక ముందు. కానీ అప్పుడు 275 దాకా వస్తాయి అని వీళ్ళు చెప్తే 187 వచ్చాయి, దాదాపు 100 తక్కువ. 216 యూపీఏకి వచ్చి వీళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇవి కొన్నిసార్లు మోదీకి వ్యతిరేకంగా కూడా, అంటే I mean బీజేపీకి వ్యతిరేకంగా కూడా. 2020లో బీహార్లో ఆర్జేడీ కూటమి వస్తుందని అన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్తే అక్కడ జేడీయూ బీజేపీ వచ్చాయి. దానికంటే ముందు 2015లో కూడా బీజేపీ వస్తుంది అని చాలా భారీగా ప్రచారం చేస్తే అక్కడ ఆర్జేడీ జేడీయూ కూటమి వచ్చింది. తర్వాత వాళ్ళు విడిపోయారు, అదంతా వేరే కథ. 2017లో ఉత్తరప్రదేశ్లో కూడా హంగ్ అసెంబ్లీ వస్తుంది అని చెప్తే అప్పటికి ఇంకా మొదటిసారి అనుకుంటా యోగి ఆదిత్యనాథ్ వస్తున్నారు. సో ఆదిత్యనాథ్ వచ్చారు. సో ఇవన్నీ మారుతున్నారు. 2015లో ఢిల్లీలో కానీ, 2021లో పశ్చిమ బెంగాల్లో కానీ, 2023లో ఛత్తీస్గఢ్లో కానీ, నిన్న మొన్న జరిగినటువంటి హిందీ రాష్ట్రాల ఎన్నికల్లో కానీ చాలాసార్లు ఎగ్జిట్ పోల్స్ రాష్ట్రాల అసెంబ్లీలకు సంబంధించి తలకిందులైన ఉదాహరణలు మాత్రం ఉన్నాయి. ఏపీకి సంబంధించి 2019లో వచ్చిన కొన్ని ఎలా తలకిందులయ్యాయో మనం స్వయంగా చూసాం. కాబట్టి ఇప్పుడు కూడా ఒక విచిత్ర పరిస్థితి చూస్తున్నాం మనం. మేము ఎగ్జిట్ పోల్స్ను పెద్దగా విలువ ఇవ్వట్లేదు, అవన్నీ కూడా మ్యానుఫ్యాక్చర్డ్, అవన్నీ ఫలానా పార్టీకి అనుకూలంగా తెప్పిస్తున్నారు అని తెలుగుదేశం నాయకులు ఆ పార్టీని బలపరిచే మీడియాలో ముందుగా రాశారు, బలంగానే రాశారు. ఆ రాసిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత మటుకు వీటిని ఉత్సాహంగా ఆహ్వానిస్తూ మేము అధికారంలోకి వస్తామంటున్నారు. అనొచ్చు, వాళ్ళకి అధికారం ఉంది, తప్పకుండా ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ పోటాపోటీగా ఉన్నాయి. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటంటే జాతీయ స్థాయిలో వచ్చిన చాలా ఎగ్జిట్స్ అవి ఎన్డీఏకు ఏపీలో అధికారం వస్తుందని అవి చెప్తున్నాయి. అలాగే జాతీయంగా కూడా మోదీకి చాలా ఎక్కువ స్థానాలు వస్తాయని అవి చూపిస్తున్నాయి. ఇది జాతీయ వాటికి సంబంధించిన అంశం. రాష్ట్రంలో కొంచెం ప్రజలకు పరిచయమైనవి, గతం నుంచి కొంచెం ఫాలో అవుతున్నవి చూస్తేనేమో వాటిలో రెండు పోటీ పడుతున్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది, వైసీపీ, టీడీపీ. ఇక్కడ ఇంకోటి ప్రత్యేకించి ఒకటి రెండు సర్వేల గురించి చెప్పాలి విడిగా. కానీ ఇక్కడ ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ మీద ఈ పార్టీలకు స్థిరత్వం లేదు, రెండు పార్టీలకు లేదు, అనుకూలమైనవి వ్యతిరేకమైనవి. ఎగ్జిట్ పోల్స్ కొంతవరకు మాకు అనుకూలంగా ఉన్నాయని వైసీపీ మొదట చెప్పింది, కానీ తర్వాత మళ్ళీ అటు పోటాపోటీగా వస్తున్నాయి కదా చూద్దాము, అవన్నీ మ్యానుఫ్యాక్చర్డ్ అని. అంటే ఒకటేమో అవన్నీ మ్యానుఫ్యాక్చర్డ్, రెండవదేమో ప్రజల అభిప్రాయాన్ని పూర్తిగా వాళ్ళు పసిగట్టలేకపోయారు, మూడోదేమో కూటమి మీడియా హైప్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి కొంత వెనుకాడారు అని ఇవన్నీ చెప్తున్నారు. అంటే ఒక విధంగా దీన్ని బ్యాలెన్స్ చేసే ఒక ప్రయత్నం చేస్తున్నారు అనుకోవాలి. ఏదైనా కానీ పోటాపోటీ వాతావరణం ఉందనేది నిజం. జగన్ జాతీయ స్థాయి విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానంటే చంద్రబాబు నాయుడు కూడా తనను కలిసిన వాళ్లకు ప్రమాణ స్వీకారం చేస్తాను సిద్ధం కంటే రండి అని చెప్పాడు అంటున్నారు. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా, పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇదే పద్ధతిలో ఈ వేడి కొనసాగిస్తున్నారంటే వీళ్ళల్లో ఎవరో ఒకరు ఆశాభంగం చెందుతారు. అలాగే ఇప్పుడైతే మటుకు ఆ ఎగ్జిట్ పోల్ ప్యాటర్న్ ఇద్దరికి ఆశ కలిగించేటట్టుగానే ఉంది, కానీ అందులో విపరీతమైన వేరియేషన్ ఉంది. వైసీపీకి 15 స్థానాలు కూడా రావు అన్న దగ్గర నుంచి కాదు చాలా ఎక్కువ వస్తాయి, ఇప్పుడు చెప్పే నువ్వు 98, 94 చాలా ఎక్కువ వస్తాయని వాళ్ళు అంటున్నారు. అటువైపు అని నేను అంటుంది రెండు పక్షాలు కాదు, ఒక పక్షంలోనే ఎక్స్ట్రీమిటీస్ ఉన్నాయి. సో మనం చూడాల్సిందే. ఒకటి రెండు క్లియర్ కట్ ఇండికేషన్స్, స్టాటిస్టిక్స్ మాత్రం కొంచెం సూచనగా ఉన్నాయి, వాటి గురించి మనం చర్చిద్దాం.